శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. ఈ పాశురంలో ఆండాళ్ పర్జన్యదేవుని ప్రార్థిస్తున్నది. గోపికలు ఆచరించు వ్రతమునందు స్నానము ప్రధానము కనుక స్నానమునకు జలము సమృద్ధిగా ఉండవలెను. అట్టి జలమును పొందుటకు భగవంతుని ఆశ్రయించి అంతర్యామి అయిన నారాయణుని దివ్యరూపమును పోలిన పర్జన్యుని ఈ పాశురంలో ఆండాళ్ తల్లి ప్రార్థిస్తున్నది. నాల్గవ పాశురము. ఆഴിమళై కన్నా ఒన్రు నీ కైకర్వేల్ ఆഴിయుళ్ పుక్కు ముహందు కొడార్తేరీ ఊழి ముదల్వన్ ఉరువంబోల్ మెయ్కరుత్తు పాళియందోలుడై పర్పనాభన్ కెయిల్ పాళియందోలుడై పర్పనాభన్ కెయిల్ ఆழிపోల్ మిన్ని వలంబరి పోల్ నిన్రదిరందు తాళాదే శాంగముదైత శరమళై పోల్ వాழ ఉలకినిల్ పెయ్దిడాయ్ నాంగళుం మార్గళి నీరాడ మహిళిందు ఏలోరెంబావాయ్. వర్ష నిర్వాహక గంభీర భావుక నీ త్యాగమందు సంకోచింపవలదయ్యా. జలధి మధ్యమజొచ్చి జలమంతటిని వీల్చి గర్జించి గర్జించి గగనమధిరోహించి కాలాది సకల కారణభూతుడైనట్టి నారాయణుని దివ్య శ్యామలాకృతిదోడా అరుదైన ఆతని సుందర బాహుయుగ్మమున చక్రమ్ము వలె మెరసి శంఖమ్ము వలె ఉరిమి సాంగము గురించు శరవర్షమన్నట్లు లోకమెల్ల సుఖింపమేము సంతోషాన, లోకమెల్ల శుభింపమేము సంతోషాన మార్గశీర్ష స్నానమాచరించెడునట్లు ఆలసింపక వర్షమందింపగోరెదము. గంభీర స్వభావము కలిగిన వర్ష నిర్వాహకుడా, నీవు నీ చేయి ముడువకుము అనే దివ్య సందేశాన్ని ఇస్తుంది. అనగా విస్తారముగా వర్షములు కురవవలనని, తద్వారా లోకమంతా సుభిక్షముగా ఉండవలనని ఆండాళ్ కోరిక. ఈ సందేశం ద్వారా ఆండాళ్ ఒక దివ్య జ్ఞానాన్ని అందిస్తుంది. దానం చేసే భాగ్యం, బుద్ధి చాలా అరుదుగా ఉంటుంది. ఆ గుణాలను కలిగి ఉన్నాము అంటే అది గొప్ప భాగ్యమే మరి. అందున మనం చేసే దానం ఇతరుల ప్రాణరక్షణకు ఉపయోగపడుతుంది అంటే అంతకంటే భాగ్యం ఏముంటుంది? అట్టి భాగ్యాన్ని పొందినటువంటి పర్జన్యుడు అనగా వరుణదేవుడు వర్షిస్తేనే మనందరికీ జీవనాధారం లభిస్తుంది.
వరుణుడు కరుణించకపోతే లోకమంతా ఎడారే. కనుక పర్జన్యుడిని లోక కళ్యాణం కొరకు ధారాళంగా కరువు కాటకములు అతివృష్టి లేకుండా ఉండేటట్లుగా కరుణించమని ఆండాళ్ కోరుతుంది. మరి అంతటి వర్షాన్ని ఇవ్వాలంటే వరుణుడు ఎలా సంపాదించుకోవాలో చెప్తుంది ఆండాళ్. ఓ వరుణదేవా, బాగా లోతైన సముద్రం మధ్య భాగంలో నీవు మునిగి బాగా నీరు త్రాగి ఆ పిదప గర్జించి ఆకాశమును అధిరోహించుము. హే పర్జన్య, ఇతరులకు ఇచ్చుటకై నీవు ఎప్పుడైతే సంపాదిస్తావో నీవు సాక్షాత్తు నారాయణ స్వరూపుడవు అవుతావు. కడుపు నిండా నీరు నింపుకున్న మేఘాలు ముదురు నీలపు రంగుని సంతరించుకుంటాయి కదా, అది ఎవరి రంగు? సాక్షాత్తు నారాయణుని రంగే కదా. ఆండాళ్ వరుణుని ఈ పాశురంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణునితో సమానంగా కీర్తిస్తుంది. శ్రీమన్నారాయణుడితో సమానంగా కీర్తిస్తుంది. హే వరుణ, కోట్లాది పదార్థములకు నిర్వాహకుడైన నారాయణుని శరీరం వలె నీవును నల్లగా భాసిస్తూ ఉన్నావు. విశాలమైన సుందరములైన భుజ సౌందర్యము గల పద్మనాభుని చేతిలోని సుదర్శన చక్రము వలె ప్రకాశించు. అనగా మెరుపులు బాగా మెరవమని ఆండాళ్ భావన. ఆ మెరుపులను సుదర్శన చక్రపు ఎరుపులతో సమానంగా పోల్చుతుంది ఆండాళ్. అలాగే స్వామి యొక్క పాంచజన్య శంఖము వలె ఉరుములు ఉరువుము, అనగా పెద్ద పెద్ద ఉరుములు ఉరువుము. అట్లే శ్రీ మహావిష్ణువు యొక్క అనగా రాముని యొక్క విల్లు అయిన శాంగము నుండి వెలువడు బాణాలు ఎంత వేగంగా వెలువడతాయో అంత వేగంగా వర్షం ధారలు ధారలుగా వర్షించుము. హే వరుణా, నీ యొక్క వర్షము చేత లోకములోని వారందరూ సుఖించునట్లు సంతోషించునట్లునూ చేయుము. మేము కూడా నీ కృపచేత సంతోషముగా మార్గశీర్ష స్నానమును అనగా ధనుర్మాస స్నానమును చేసిదము. ఈ పాశుర అర్థంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఇతరులకు సహాయపడే స్వభావం కలిగి ఉంటే మనం సాక్షాత్తు భగవత్ స్వరూపులము అన్నమాట. మరొక్క విశేషాంశము ఏమనగా, మన గురువులు అనగా ఆచార్యులు వేదమనే సముద్రంలో మునిగి వేద వేదాంత జ్ఞానాన్ని నింపుకొని దివ్య తేజస్సుతో లోకులందరికీ చక్కని ఆత్మజ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అలాగే మేఘం సముద్రం మధ్యలో మునిగి బాగా నీరు నింపుకొని ఆకాశమున నల్లగా వ్యాపించి గర్జించి మెరసి మంచి వర్షమును మనకిచ్చి సుభిక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనం కూడా మనకు ఓపిక ఉన్నప్పుడు చక్కగా కష్టపడి సంపాదించుకొని ఆ సంపాదించిన ధనాన్ని సమాజ శ్రేయస్సు కొరకు సేవా కార్యక్రమములకు ఉపయోగించాలి అని సందేశాన్ని ఆండాళ్ తల్లి ఈ పాశురంలో చాలా దివ్యంగా మనకు అందిస్తున్నది. ఫలశ్రుతి: కరువు కాటకాల సమయాలలో శ్రద్ధగా ఈ పాశురాన్ని పారాయణం చేస్తే చక్కని వర్షాలు పొంది పాడి పంటల సమృద్ధి పొందుతాం. జై శ్రీమన్నారాయణ.